ఒక పల్లెటూరిలో ఓ తెలివైన కోడి తన గూటిలో పిల్లలతో సంతోషంగా జీవించేది. ఒక పిల్లి చాలా రోజుల నుండి ఆకలితో తిరుగుతూ కోడి గూటిని చూసి బలిసిన భోజనం దొరికిందని ఆనందించింది. పిల్లి మధురంగా, అమ్మ కోడి, నీ పిల్లలు ఎంత అందంగా ఉన్నారు. నాతో ఆడనివ్వవా? కోడి అప్రమత్తంగా, నాకు తెలుసు నువ్వు స్నేహం కోసం రాలేదని. కోడి తన పిల్లల్ని రక్షించేందుకు ఒక యుక్తి ఆలోచించింది. కోడి గంభీరంగా, అయ్యో పిల్లి సోదరా, నేను పండుగ కోసం ప్రత్యేక భోజనం సిద్ధం చేస్తున్నాను. రాత్రి రా. పిల్లి రాత్రివేళ తిరిగి వచ్చినప్పుడు కోడి తన పిల్లల్ని పాత గుడిసెలో దాచేసింది. పిల్లి ఆశ్చర్యంగా, అప్పటికి దొరకలేదా? కోడి ఎక్కడుంది? కోడి తన పిల్లలతో సురక్షితంగా ఉండి పిల్లి మోసపోయిందని ఆనందించింది. కోడి గర్వంగా, తెలివిగా ఉంటేనే మనం సురక్షితంగా ఉంటాం. అనగనగా ఒక చిన్న పల్లెటూరిలో ఓ తెలివైన కోడి తన గూటిలో సురక్షితంగా గుడ్లు పెట్టి కాపాడుతోంది. ఒకరోజు ఒక ఆకలితో ఉన్న గబ్బిలం ఆ గుడ్లను తినాలని నిర్ణయించుకుంది. గబ్బిలం స్మితంగా, అమ్మ కోడి, నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను. నీ గుడ్లను కాపాడటానికి నేనే సరైన వాడిని. కోడి అనుమానంగా, నిజమేనా? కానీ నువ్వు కప్పి ఉంచడం కాకుండా ఎక్కడైనా దొంగిలించవచ్చు. కోడి ఒక యుక్తి ఆలోచించింది. కోడి ముచ్చటగా, నాకు సహాయం చేయాలనుకుంటే నువ్వు నా గూటిని పగలు కాపాడాలి. నేను విశ్రాంతి తీసుకుంటాను. పగలు రావడంతో గబ్బిలం కళ్ళు తెరవలేక కష్టపడి అక్కడే చిక్కుకుపోయింది. కోడి చిరునవ్వుతో చూసింది. గబ్బిలం అసహాయంగా, అయ్యో, నాకు సూర్యుడి కాంతి చూడలేను. నేను మోసపోయాను. కోడి తెలివిగా ఆలోచించి తన గుడ్లను రక్షించుకుంది. గబ్బిలం ఇకపై ఎప్పుడూ మోసం చేయాలని ప్రయత్నించలేదు. కోడి గర్వంగా, తెలివైన వారు ఎప్పుడూ ప్రమాదాన్ని ముందుగా గమనిస్తారు.